పాలు తాకపోతే ఎట్లండి? పెరుగు కావాలి కదా, మజ్జిగ కావాలి కదా, పక్కింటి వాళ్ళు గేదెను పెంచారని వెళ్ళి తెచ్చుకోండి. పెంచకపోతే టౌన్లో ఉన్న వాళ్ళకి ఎట్లా గేదెను పెంచమంటాడే ఏంటేనా? నేనేం గేదెను పెంచమంటలా, కుదిరితే వాడుకోండి, లేకపోతే ఊరుకోండి. అంటే ఊరుకోవటమేనా? పాలు తాగకుండా? ఏం పాలు తాగకపోతే ఏమవుతాం? పాలు తాగిన వాళ్ళంతా చచ్చిపోతారా? ఏం కాదుగా. దొరికితే మంచి వాడండి, వాడద్దంట్లా. దొరక్కపోతే మంచి కాకపోతే వాడద్దు. అవి మంచి కాకపోయినా తాగుతారేంటి? అవసరం లేదు, మంచి అయితేనే వాడండి, మంచి కాకపోతే పక్కన పెట్టేయండి. ఎందుకంటే గుర్తుపెట్టుకోండి, నేచర్ కన్నతల్లి మనకి. అమ్మ నేచర్ పాలు తాగమని పిల్లలకు అప్పచెప్పింది కానీ పెద్దలు తాగండి అని చెప్పలా. ఏ జంతువునైనా చూడండి, పసిపిల్ల మేత మేసేదాకా పాలు తాగుద్ది, ఏ జంతువైనా అంతే. మనమైనా అంతే, అమ్మ దగ్గర అన్నం తినేదాకే పాలు తాగాం. ఆ తర్వాత వీడికి పాలు ఇవ్వద్దని అమ్మనుకోలా, ఆటోమేటిక్గా పాలు రావడం ఆగిపోయినాయి. నేచర్లో సహజమైన రూల్ ఏంటంటే పసిపిల్లల కోసమే పాలు తయారైతే తప్ప ముసలోళ్ళు తాగడం కోసం పాలు రావు. ఎక్కడ ఫుడ్డే ఉంటుంది. కానీ మనం ఏం చేస్తున్నాం, మనమ్మ పాలు తాగిన నాళ్ళు తాగి ఇప్పుడు ఎవరెవరమ్మ పాలు తాగాలని తెచ్చుకుని డబ్బాల్లో కట్టుకుంటున్నాం కాబట్టి తాగగలుగుతున్నాం. ఇప్పుడు ఎట్టాగో పాలు కావాలంటున్నారు కదా, వాళ్ళేమో కృత్రిమ పాలు తయారు చేస్తున్నారు. ప్లీజ్ జాగ్రత్తగా ఉండండి.